M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
రాబోయే ఎన్నికల్లో బిజెపి కూటమిని, వైసీపీని ఓడించండి. ఇండియా కూటమిని గెలిపించండి. ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం: రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో బిజెపి కూటమిని, వైసీపీని ఓడించి ఇండియా కూటమిని అత్యధిక మెజార్టీ గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మేడబలిమి వెంకటేశ్వరరావు, సిపిఐ సీనియర్ నాయకులు డిసిహెచ్ చెన్నయ్య, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి దేవేంద్ర శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. శనివారం నాడు ఎర్రగొండపాలెంలో స్థానిక సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో చెన్నయ్య మాట్లాడుతూ కేంద్రంలో గత 10 సంవత్సరాల నుండి మతతత్వ బీజేపీ పరిపాలిస్తున్న నేపథ్యంలో సామాన్య ప్రజానికానికి మేలు జరగబోగా మత విద్వేషాలు రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వంలో కార్పొరేట్లు మేలు చేస్తూ దేశ లౌకిక వ్యవస్థకు ముప్పు తెస్తున్నారని పరిణామాలను ఎండగట్టవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి దేవేంద్ర శ్రీనివాస్ మాట్లాడుతూ రాబో ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించడం కోసం దేశంలోని ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు ఒక కూటమిగా ఏర్పడిందన్నారు. మన రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుండి విధ్వంసకర పాలన అందిస్తూను అభివృద్ధి నిరోధకాలను కేంద్ర ప్రభుత్వాన్ని అన్ని సందర్భాల్లో సహకారం అందిస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెడపల్లి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వైసీపీకి ప్రత్యామ్నాయం మేమే అంటూ టీడీపీ, జనసేన 2% ఓట్లు లేని బీజేపీతో జతకట్టి ఎన్నికల రంగంలో నిలుస్తున్నారు. కాబట్టి వైసీపీ ప్రభుత్వాన్ని, టీడీపీ కూటమిని ఓడించడానికి ఇండియా కూటమిలో భాగమైన కాంగ్రెస్ పార్టీ, ఉభయ కమ్యూనిస్టులు, ఇంకా కొంతమంది ప్రజాస్వామ్యులు కలిసి కూటమితో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పోటీ చేస్తుందని తెలిపారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలు ఇండియా కూటమి అభ్యర్థిని అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు బాలకృష్ణ, రైతు సంఘ నియోజకవర్గ కార్యదర్శి బాణాల రామయ్య, నక్కా తిరుపతయ్య, సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీలైనటువంటి వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి, ధరలు తగ్గిస్తామని చెప్పి, అదేవిధంగా నేను ఎక్కినటువంటి 100 రోజుల్లో ధరలు కంట్రోల్ చేస్తానని చెప్పి విదేశాల్లో ఉన్నటువంటి నల్ల డబ్బును తీసుకొచ్చి, అదేవిధంగా ప్రతి భారతీయ అకౌంట్లలో ఖాతాలలో 15 లక్షల రూపాయలు వేస్తానని చెప్పినటువంటి ఏ ఒక్క వాగ్దానం, అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అమరావతి రాజధాని విషయంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి ఈరోజు విద్యుత్ సంస్కరణలో భాగంగా ఉన్నటువంటి స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి విధానాన్ని అది కూడా ఈరోజు ఉన్నటువంటి రైతుల మీద వృద్ధి ఈరోజు వేల కోట్ల రూపాయలు వసూలు చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ కలిసి రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో పోటీ చేయడానికి మేము ఆ పార్టీ ఉన్నటువంటి మిగతా ఉన్నటువంటి పార్టీ వామపక్ష పార్టీలు లౌకిక శక్తులు కలిసి రేపు ఎవరినైతే మరి పార్టీ నిర్ణయిస్తుందో ఆ అభ్యర్థి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి మేము మరి ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఉన్నటువంటి ఈ దేశంలో ప్రధానంగా బీజేపీకి అనుకూలమైనటువంటి టీడీపీ, బీజేపీ పార్టీలు, అదేవిధంగా నిరంకుశ పాలన కొనసాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేను 175 సీట్లు గెలవాలని చెప్పి ఏదైతే ఆయన టార్గెట్ పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఒక విచ్ఛిన్నకర పాలన కొనసాగిస్తున్నటువంటి ఈ నిరంకుశ వైసీపీని ఓడించాలని చెప్పి ఈరోజు ఇండియా కూటమి అభ్యర్థి త్వరలో ప్రకటించబోతున్నాం. కనుక ప్రజాస్వామ్యవాదులు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మా ఇండియా కూటమి తరఫున ఎవరైతే అభ్యర్థిని నిలబెడతామో వారందరికీ మీరు ఓటు వేసి మా అభ్యర్థిని గెలిపించాలని చెప్పి ఈ ప్రజానీకానికి, ఈ నియోజకవర్గ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మరి అతి త్వరలో మరి సార్వత్రిక ఎన్నికలు ప్రారంభం కాబోతున్న తరుణంలో మరి ఈరోజు మరి ఇండియా కూటమిలో భాగంగా మరి వామపక్షాలైనటువంటి మరి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా సిపిఐ, సిపిఎం పార్టీలు మరి కూటమిలో భాగంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మరి త్వరలో ఇక్కడ అభ్యర్థిని బరిలోకి దింపబోతున్నాము. మరి అదేవిధంగా మరి రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి, మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరి ఈ మూడు బీజేపీకి మరి దాసోహమై మరి దాంట్లో మరి వాళ్ళు పొత్తులు కుదుర్చుకున్నటువంటి సంగతి మనందరికీ విదితమే. మరి ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినా, మరి తెలుగుదేశం పార్టీకి ఓటేసినా, అదేవిధంగా జనసేన పార్టీకి ఓటేసినా మరి మీ ఓటు బీజేపీకి చేరుతుందని మాత్రము మరి ప్రజానీకం గమనించాలి. ఎందుకంటే మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ మరి ఈ 10 ఏళ్లలో మరి దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ఎంత మరి నాశనం చేసిందో మనందరికీ తెలిసిన విషయమే. మరి లౌకిక పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీ, మరి మిత్రపక్షాలైనటువంటి మరి కమ్యూనిస్ట్ పార్టీలు మరి కలయికతో మరి దేశంలో మరి సుస్థిరతాన్ని ఏర్పరచుకోవటానికి ఇది ఒక సుగమనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎర్రగొండపాలెం నియోజక ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సోదరి సోదరుమల్లారా, మరి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మరి ఇండియా కూటమి తరపున మరి అభ్యర్థిని త్వరలో మరి బరిలోకి దించనున్నాము. మరి ఇండియా కూటమి అభ్యర్థికి మరి ప్రతి ఒక్కరూ మీ మద్దతు, మీ అమూల్యమైన ఓటు వేసి మరి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే మరి ఇప్పటి వరకు మరి వలస పాలకులు వస్తున్నారు. మరి 5 ఏళ్ళు వాళ్ళు మరి వారి ఆస్తులు కాపాడుకోవడానికి, వారి స్వప్రయోజనాల కోసము, మరి వారి స్వప్రయోజనాల కోసం మాత్రమే మరి ఉపయోగించుకున్నటువంటి పరిస్థితి. తరువాత మరి 5 ఏళ్ల తర్వాత మళ్ళీ అతను కనపడటం లేదు. కాబట్టి మరి ఇక్కడ స్థానికులమైన మేము మరి ఇక్కడ మాకు మద్దతు తెలపండి, మాకు మీ పూర్తి సహకారం అందించి మీరు మాకు వెన్నంటి నడిపించాలని చెప్పేసి కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాము. సోదరులారా, మరి ఈరోజు రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మరి 5 ఏళ్ళలో రాష్ట్రం మరి అస్తవ్యస్తంగా అధోగతి అయినటువంటి పరిస్థితి, ఈరోజు అప్పుల కుప్పగా అయినటువంటి పరిస్థితి. మరి వీళ్ళందరూ మరి మతతత్వ పార్టీ అయిన బీజేపీ పార్టీకి మరి అనుకూలంగా మరి ప్రతి ఒక్క బిల్లును వీరు మరి ఆమోదించడం కూడా మరి ఇది సరైన పద్ధతి కాదు. మరి ప్రజానికం అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరము, ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి అందరికీ విజ్ఞప్తితో మరి నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ నిలబెట్టినటువంటి అభ్యర్థికి మరి మీరు పవిత్రమైన ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.